గోంగూర నిలవ పచ్చడికి నాలుగు కేజీలు గోంగూర తీసుకొచ్చాము నిన్న సాయంత్రం మార్కెట్కి వెళ్ళి. ఇక్కడ పొడికూర దొరుకుతుంది ఎక్కడన్నా, విజయవాడ బందర్లో ఎక్కడన్నా దొరుకుతుంది. నేను బందర్లో తీసుకున్నాను ఈ గోంగూర అంతా. శుభ్రంగా నాలుగు కేజీలు శుభ్రంగా ఒకటికి నాలుగు సార్లు కడిగేసి ఫస్ట్ మనం కాడలు ఏరుకోవాలి. ఇలా కాడలు ఉంటాయి కదా, ఈ కాడలు తీసేసుకోవాలి. తర్వాత ఒకటికి మూడు సార్లు నాలుగు సార్లు కడుక్కుంటే మంచి అది ఇసుక వస్తుంది మనకి. ఆ ఇసుకంతా పోయిన తర్వాత చిల్లులు బుట్టలో వేసేసుకుంటే మనకి నీళ్ళు వదులుతాయి అన్నమాట. రాత్రి వేసుకోవచ్చు, రాత్రి అంతా వేసుకుని పెట్టుకోవచ్చు, లేదా ఎండ ఉంటే ఒక గంట ఎండలో వేసుకుని పెట్టుకోవచ్చు. ఇలా ఆరిపోయిన తర్వాత శుభ్రంగా మనం తడి లేకుండా చూసుకొని నిలవ పచ్చడి చేసుకుంటే ఒక దగ్గర దగ్గర రెండు మూడు నెలలు ఈజీగా ఉంటుంది. ఇది బూజు కూడా పట్టదు. నీళ్ళు ఉంటే మాత్రం, తడి ఉంటే మాత్రం బూజు ఖచ్చితంగా పడుతుంది. ఇది మొత్తం నాలుగు కేజీలు గోంగూర. దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను నేను. గోంగూర గోంగూరని ఇలా ఎండలో ఎండబెట్టుకోవాలి. గంటే గంట చాలు, మనకి తడి మొత్తం ఆరిపోతుంది. తడి అనిపిస్తే తడి అసలు ఉండకూడదని చెప్పాను కదా. ఇదిగోండి, ఈ ఎండకు మనకి అయిపోతుంది చక్కగా. అందుకే ఎండలో పెట్టాను నేను. ఇది మొత్తం చక్కగా ఆరిపోతుంది, పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇలా ఎండబెట్టుకుంటున్నాను ఒక్క గంట ఈ ఎండలో. తడి తడి ఆరిపోయిన వెంటనే తీసేయచ్చు గోంగూరని. గోంగూర గోంగూరని ఇలా ఎండలో ఎండబెట్టుకోవాలి. గంటే గంట చాలు, మనకి తడి మొత్తం ఆరిపోతుంది. తడి అనిపిస్తే తడి అసలు ఉండకూడదని చెప్పాను కదా. ఇదిగోండి, ఈ ఎండకు మనకి అయిపోతుంది చక్కగా. అందుకే ఎండలో పెట్టాను నేను. ఇది మొత్తం చక్కగా ఆరిపోతుంది, పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇలా ఎండబెట్టుకుంటున్నాను ఒక్క గంట ఈ ఎండలో. తడి తడి ఆరిపోయిన వెంటనే తీసేయచ్చు గోంగూరని. పోయి
ఫస్ట్ గోంగూర
గోంగూర వేయించడానికి శనగ నూనె, వేరుశనగ నూనె ఎంత పోసుకోవాలి?
ప్రాసెస్
నాలుగు కేజీలకి
నాలుగు కిలోల కంటే అర కిలో పడుతుంది.
అరకిలో పడుతుంది. ఓకే,
ఆరబెట్టిన గోంగూర ఒక లైట్ వేసిన తర్వాత ఇలా వేడి వేడి నూనెలో వేసుకోవాలి.
వేసుకుని వేయించుకోవాలి.
వేయించాలి.
అలా కొంచెం కొంచెం వేయించుకుంటూ ఉండాలా? ఓకే.
ఉప్పు ఎంత వేసుకోవాలి, నాలుగు కిలోలకి పావు కిలో ఉప్పు వేసుకోవాలి.
పావు కిలో ఉప్పు పడుతుందా సుమారుగా?
వంద సుమారుగా వంద గ్రాముల లోపు వేసి ఉప్పు తినేదాన్ని బట్టి
వంద గ్రాములు వేసుకున్న తర్వాత వేసుకోవడం.
తగ్గితే మళ్ళీ వేసుకోవడం.
అంటే మా కర్రీ అది గోంగూరని మగ్గించేటప్పుడే ఉప్పు కూడా, రాళ్ళు ఉప్పు కూడా వేసేసుకోవాలి.
ఉప్పు వేసేది. ఇప్పుడు ఏమవుతుందంటే నీరు వచ్చి కూర పచ్చడి నిల్వ ఉంటుంది.
ఓకే.
పై మొత్తం లాగేసి రాత్రి కూడా కడిగి ఆరబెట్టాం కాబట్టి మనం ఈ విధంగా చేసుకోవాలి.
ఎంత ఆకేసాము? ఉప్పు వేయగానే ఎంత ఆకు అయిపోయింది?
అంతే.
నాలుగు కేజీలు అంటే మగ్గితే ఎంత అయిపోయింది?
వంద గ్రాములు ఉప్పు వేసి వంద గ్రాములు ఉప్పు పడుతుంది.
కాదు, ఎంత ఆకేసామో ఎంత మగ్గిపోయి ఎంత వచ్చిందో చూడు. గిన్నె నిండా ఉంది ఆకు. ఇప్పుడు మగ్గాక గిన్నెకి సగానికి కూడా రాలా. ఏ నిమిషాల్లో మగ్గిపోయింది తొందరగా, బాగానే మగ్గింది.
ఉప్పు వేసాం కాబట్టి నీళ్ళు వచ్చి ఉప్పు లాగా.
అదే మనకి ఆకు తడి తడిగా ఉంటే నీరు వచ్చేసేది.
అవును,
అంటే ఆకు తడిగా లేదు కాబట్టి మనకి నీరు రాలేదు.
రానివ్వ గోంగూర రాత్రి కడిగి ఆరబెట్టాం కాబట్టి
ఇది ఎన్ని రోజులు ఎలా ఉంటుంది?
ఇది వేసిన దాన్ని బట్టి సుమారుగా తడి తగలకుండా ఉంటే ఒక రెండు నెలలు మూడు నెలలు రెండు నెలలు గ్యారంటీ ఉంటుంది.
ఓకే,
తడి తగలకూడదు,
తడి తగలకూడదు.
ఇబ్బంది వాళ్ళు పుట్టుకోకుండా ఉండాలి. ఇది లెక్క. ఇలా ఉండేవాళ్ళు కొంచెం దగ్గరికి వచ్చాక తీసేస్తాం, అయిపోయింది.
ఓకే, ఇది కొంచెం మగ్గాలి ఇంకా,
ఇంకో కొంచెం మగ్గాలి. పుష్ప పుష్ప
ఇంకా బాగా దగ్గరికి రావాలి. ఇది అయిపోయిందా?
అయిపోయింది.
ఒక్క కాడలు కూడా ఏమీ లేవు కదా?
ఇంకా కొంచెం మగ్గుద్ది. ఏరేసాం మగ్గిపోయినాయి. లేత కాళ్ళు కదా మగ్గిపోయినాయి చెప్తా కదా, కనపడతాయి కాళ్ళు ఏమన్నా?
మగ్గి మగ్గిపోయినాయి. లేదు, అస్సలు కనిపించట్లేదు, బ్రహ్మాండంగా ఉంది.
అది
అదే ఇనప బాండీలో చేస్తే మనకి నల్లబడుతుందంటావా?
నల్లబడుతుంది, అందుకే చేసుకోవాలి.
అల్యూమినియం దాంట్లోనే చేసుకోవాలి. అడుగంటేనే నీకు నలుపు రాదు.
నలుపు రాదు, రాను రాదు, కిలో రాకుండా ఉంటుంది.
బాగుంది, కిలో రాకుండా.
ముందు వంద
ఓకే, సరే అయితే
ఇది
ఇది చల్లారాలి. ఓకే,
కలర్ అయ్యి ప్యాకింగ్ చేసుకోవచ్చు.
ఇది కొంచెం చల్లారాలి. దీనికి ఇప్పుడు కారం ప్రిపేర్ చేసుకుందాం.
ఎన్ని
నూనె పోసుకోవాలి. ఎంత పోసుకోవాలి? పావు కిలో పోసుకోవాలా? పావు కిలో నూనె.
ఇది టమాటా పచ్చడి సరిపోతుంది. బాగా కావాల్సిన సుమారుగా పాతి గ్రాములు లోపు వేసుకోవచ్చు.
ఆవాలు ఎన్ని? పాతి గ్రాములు నాలుగు కేజీలకి.
నాలుగు కేజీ
ఓ లేకపోతే ముప్పై గ్రాములు పోనీ.
అంతే.
ఓకే, లెక్కగా.
మెంతులు ఇవి చాలు. ఇవే మెంతులు అంతేగా,
మే ఏ మళ్ళీ అంతేనా? ఎంత చూపించు, చేయి చూపించు చేత్తో. అంతేనా?
అంతే మెంతులు పడి యాభై గ్రాములు పావు ఐదు
యాభై గ్రాములు ఉంటాయా? చూసారు కదా, నాలుగు కేజీల గోంగూరకి ముప్పై గ్రాముల ఆవాలు, ఒక పది గ్రాముల లోపే మెంతులు. మంచిగా పల్లి నూనెలో వేయించుకోవాలి వీటిని.
తొడిగలు తీసిన రెండు వరకు సిద్ధంగా చేసుకోవాలి. ఇప్పుడు మనం
ఓకే, ఎండు గ్రామ్ ఎండుమిరపకాయలు ఎన్ని పడతాయి మనకి సుమారుగా? నాలుగు
సుమారుగా పావు కిలో లోపే పడతాయి, పావు కిలో పడతాయి సుమారు నాలుగు కిలో అంతే.
పావు కిలో పడతాయి నాలుగు కేజీలకి.
ఇదిగోండి,
పావు కిలో కాయలు. ఓకే, పావు కిలో ఎండు,
మనకు కొంచెం కారం ఎక్కువ ఉన్న పర్లేదు అనుకుంటే వంద గ్రాములు ఎక్స్ట్రా వేసుకోవాలి.
ఇంకో వంద గ్రాములు వేసుకోవచ్చు.
ఇక మెంతులు ఈ రకంగా వేగాలి ఎర్రగా.
ఎలా?
మెంతులు ఆవాలు ఈ రకంగా వచ్చిన తర్వాత వేయాలి.
ఓకే ఓకే, అలా వేగాక అప్పుడు ఎండుమిరపకాయలు వేయాలి.
అవి పావు కిలో వేసాం ఫస్ట్ ఫస్ట్ ఇదిగో కాసి కాయలు వేస్తాం. కొంచెం కారం మనకి నిలవ ఉండాలనుకుంటాం కాబట్టి కాబట్టి కారం తగలాలి.
అదే కొంచెం కారం ఉండాలి.
తెల్లారి కారం తెచ్చిపోతుంది మనకి.
ఓకే ఓకే.
నాలుగు కిలోలకి
దగ్గర దగ్గర మనకి ఎంత కారం పడినట్టు?
అంటే దగ్గర దగ్గర అరకిలో నాలుగు వందల రెండు వరకు పట్టింది.
నాలుగు వందలు అంటే ఒక అరకిలో లోపు.
కిలోకి వంద నాలుగు మిరపకాయలు పడతాయి.
ఓకే,
అవి గోంగూర.
ఎండుమిరపకాయలు ఏముంది, ఎంతసేపు తొందరగానే వేగిపోతాయి.
కొంచెం ఈ కలర్ మిరపకాయలు అదే ఎక్కువ వేయకూడదు, నల్లగా ఉంటుంది పచ్చడి.
మామూలుగా కలర్ వేగాలి మరి, అంతే.
గోల్డ్ కలర్ ఓన్లీ గోల్డ్ కలర్ ఒక్క రంగు వేయిన తర్వాత పళ్ళ మీద పోసుకుని చల్ల పెట్టుకుని మిక్సీ పట్టుకుని ఈ పచ్చడి దానిలో కలుపుకోండి, అయిపోయింది.
గోంగూరలు వేసాం కదా,
ఇది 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 కొద్దిగా ఇలా వేసుకున్నాం మళ్ళీ
మళ్ళీ దీనిలోనే వేసుకోవాలా? ఇది ఇది కొంచెం సుమారు ఒక గుప్పుడు
ఇంకో ఎల్లిపాయలు వేసుకుని ఇంకో ఎక్క.
ఇంగువ. ఓకే, ఇంగువ కూడా ఇందులో వేసుకుని వేపేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని గోంగూర కోసం వేయించుకున్న ఎండుమిరపకాయలను మనం మిక్సీ పట్టుకోవాలి, అంతే కదా? ఓకే, ఇప్పుడు మనం దీన్ని కొద్ది కొద్దిగా మిక్సీ చేసుకోవాలన్నమాట.
మెంతులు, మిరపకాయలు, ఆవాలు వేయించుకున్న దాన్ని మనం గోంగూర పచ్చడిలోకి మిక్సీ చేసుకోవాలి. మనం మిక్సీ చేసుకున్న ఎండుమిరపకాయలు ఇలా పొడిగా రావాలి. ఇలా వచ్చిన దాన్ని మనం గోంగూర పచ్చడిలో డైరెక్ట్గా ఇలా వేసేసుకోవాలి. మగ్గించుకున్నాం కదా, ఇది మొత్తం మిక్సీ వేసేసుకుని అందులో వేసుకోవాలి. మొత్తం అయ్యాక చూపిస్తాను నేను. ఎండు కారం వేసుకున్న తర్వాత మనం దాన్ని
ఎండు మిరపకాయలు వేయించిన తర్వాత కారంది ఇలా గొట్టాయించుకోవాలి.
అదే కలుపుకోవాలి. అవునులే, దీనిలో కొంచెం మనం పసుపు వేద్దామా?
పసుపు వేయడం కొద్దిగా కొద్దిగా పసుపు చేసుకోవాలి సార్.
వేద్దామా? అది
నూనె తగ్గింది, రేపు వెళ్ళేటప్పుడు జర్నీ లేకుండా
అది ఇది కలిపిన తర్వాత మనం దీన్ని కూడా మనం ఒకసారి టేస్ట్ చూడాలి కదా.
అంతేగా
ఉప్పు కారం, అదే కారం అంటే సరిపోతుందిలే, కానీ ఉప్పు తగ్గితే మాత్రం ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు వేసుకోవాలి.
దీనికి మళ్ళీ పోపు ఏం అవసరం లేదా? పోపు వేసుకోవచ్చు.
అవసరం అవసరం లేదు, వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు.
ఎవరైనా వెల్లుల్లిపాయలు తినాల్సిన వాళ్ళు ఉంటే కావాలనుకుంటే కొంచెం నూనె కాచిన తర్వాత వెల్లుల్లిపాయలను కొంచెం కచ్చాపచ్చాగా చేసుకుని దాన్ని వేయించి చల్లారిన తర్వాత ఆ నూనె ఇందులో పోసుకోవాలి, అంతే కదా.
వెల్లుల్లిపాయలు చితక్కొట్టింది కొద్దిగా అంతే.
ఓకే.
వేడి వేడి నూనె పోసినా ఏమవుతుంది, ఏమవుతుంది, ఎలా ఉంటుంది,
ఏ వేడి నూనె పోసినా ఏమవుదా? అంటే కొంతమంది వేడి నూనె పోయొద్దు.
అదేముండదండి.
సరే అయితే ఇది గోంగూర పచ్చడి రెడీ అయిపోయినట్టే మనకి. వెల్లుల్లిపాయ పోపు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదా వెల్లుల్లిపాయ తినని వాళ్ళు ఇలా తినేయచ్చు. అబ్బబ్బా, ఏ ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ చూస్తే. కాబట్టి దీనిలో ఆయిల్ కూడా పోసుకోవచ్చు మనం, పోసుకోవాలి కూడా, ఎందుకంటే నిల్వ ఉండాలంటే ఆయిల్ ఉండాలి.